Back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు thumbnail చూస్తుంటే అర్థమైపోయి ఉండాలి, d mart strategies గురించి అనమాట. సో నిన్ననే మీకు ఆల్రెడీ నా మినీ షార్ట్ వీడియో చూస్తుంటే ఆల్రెడీ అర్థమైపోయి ఉండాలి. మేము నిన్న d mart కి వెళ్ళి అయితే వచ్చాము. మా బిల్ వచ్చేసి కూడా 1400 అయ్యింది. సో d mart strategies ఏంటి, వాళ్ళు ఇంత తక్కువ టైం పీరియడ్లో ఇన్ని బ్రాంచెస్ ఎలా డెవలప్ చేశారు, దాని గురించి అయితే మాట్లాడదాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ d mart అనేది ఒక 8 years back అట్లా ఒక్క బ్రాంచ్ తోటి అయితే స్టార్ట్ అయ్యారు. ఓన్లీ సింగిల్ బ్రాంచ్ తోటి అయితే స్టార్ట్ అయ్యారు. అయితే వన్ బ్రాంచ్ తోటి స్టార్ట్ అయిన వాళ్ళు ఇప్పుడు ఫర్ ఏ పీరియడ్ ఆఫ్ ఒక 8 years span ఇప్పుడు మనం చూసుకుంటే ఎవ్రీ ఏరియాలో ఒక్కటి లేదా కనీసం 1 or 2 డీమార్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటున్నాయి. సో అది ఎలా ఇంత తక్కువ టైంలో వాళ్ళు అంత ఏమంటారు అంత ఎక్కువగా ఎలా డెవలప్ అయ్యారు, అన్ని బ్రాంచెస్ ఎలా పెట్టగలిగారు? సో మనము ఫస్ట్ d mart రాకముందుకైతే బిగ్ బజార్ అనే దాని మీద ఎక్కువ ఉండేది, ఎక్కువ అది ఉండేది, ఎప్పుడు బిగ్ బజార్ బిగ్ బజార్ అన్నట్టుగా ఉండేది. ఇప్పుడు ఆ బిగ్ బజార్ని కూడా తొక్కేసి మరి ఇప్పుడు ఎవ్వరు చూడు ఏమంటారు మంత్ వచ్చిందంటే చాలు, మంత్ స్టార్ట్ అయిందంటే చాలు డీమార్ట్కి వెళ్ళిపోవాలి, సామాన్లు తెచ్చుకోవాలి, డీమార్ట్కి వెళ్ళిపోవాలి, తెచ్చేసుకోవాలి. సో ఎందుకు అంతగానం వచ్చింది అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం ఈరోజు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు అయితే ఫస్ట్ అయితే మన ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి వీడియో నచ్చినట్లయితే. d mart ఫస్ట్ స్ట్రాటజీ వచ్చేసి ఏంటనంటే, మనం నార్మల్గా చిన్న చిన్న షాప్స్కి, ఇక్కడ కిరాణా షాప్స్కి, హోల్సేల్ షాప్స్కి లేదా చిన్న చిన్న సూపర్ మార్కెట్స్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, సూపర్ మార్కెట్స్లలోనైతేనేమో వాళ్ళు already half KG packets, KG sugar అట్లా ఆల్రెడీ ప్యాక్ చేసి దాని మీద బిల్ వేసేసి పెడతారు. మనం వెళ్ళి మనకు హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ, కేజీ కావాలంటే కేజీ అలా తీసుకుంటాం. లేదా ఇక్కడ చిన్న చిన్న షాప్స్కి వెళ్తే ఏమవుతుంది, మనకు హాఫ్ కేజీ కావాలన్నా కేజీ కావాలన్నా ఎంత కావాలన్నా మనం వాళ్ళకి చెప్తే వాళ్ళు అంతే వే చేసి ఇస్తారు. సో డీమార్ట్లో ఏం జరుగుతుందంటే మనకు అలా ఆ ఆప్షన్ అనేది ఉండదు. మనం ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి ఓకే మనం ఒక 2 kgs పల్లీలు తీసుకోవాలని వెళ్తాం. అక్కడికి వెళ్ళినాక అక్కడ ఏం చేస్తారు వాళ్ళు, షుగరే కానీ అదంతా పెద్ద పెద్ద వాటిలలో అయితే వేసి పెడతారు. మనం ప్యాకెట్స్ ప్రిఫర్ చేయకుండా అరే ఇది ఏమంటారు ఇట్లా కుల్లాగా ఉంది కదా, సో ఇదే ఫ్రెష్ ఏమో ప్యాకెట్స్లలో అవి ఎప్పుడు అనుకోని చెప్పి మనం ఎక్కువ అవే ప్రిఫర్ చేస్తాం. అవి ఏం చేస్తామో మనం కేజీ వేసుకోవాల్సిన దగ్గర మనకు వెయిట్ అనేది తెలియదు కదా, వేస్తూ ఉంటాం. అరే తక్కువైనా పర్లేదుందని అంటే అరే ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ మాత్రం అవ్వకూడదు అని చెప్పి ఎట్లయినా కొంచెం అయితే ఎక్కువ ఉండని ఏం కాదు కొంచెం అన్నట్టుగా మనం కేజీ వేసుకునే వాళ్ళము 1.5 kg 2 kgs అట్లా వేసుకొని వెళ్తాము. అట్లా వెళ్ళి వెయిట్ చేయించుకుంటాం. అట్లా అది ఒక మెయిన్ స్ట్రాటజీ. అట్లా 100 గ్రామ్స్ తీసుకునే వాళ్ళు 200 గ్రామ్స్ వేసుకుంటారు, 1 kg తీసుకునే వాళ్ళు 2 kgs, అట్లా వెయిట్ అనేది పెరుగుతుంది, బిల్ ఎక్కువ అవుతుంది. అది ఒక స్ట్రాటజీ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి ఏంటిదనంటే, మీరు డీమార్ట్లో ఎప్పుడైనా సరే అబ్జర్వ్ చేసినట్టయితే డీమార్ట్లో ఎక్కడ కానీ మీకు ఏ ఫ్లోర్లో చూసినా, ఎక్కడ ఏ బ్రాంచ్ d mart చూసినా సరే మీకు విండోస్ ఉండవు, ప్లస్ క్లాక్ ఉండదు. ఎందుకంటే మనం ఒక్కసారి వన్స్ డీమార్ట్లోకి ఎంటర్ అయితే మనం క్లాక్తో పని లేకుండా, బయట ప్రపంచంతో సంబంధం లేకుండా, మొత్తం అందులో మనకు టైం తెలియకుండా ఉండేలాగా వాళ్ళు అలా చేసేస్తారనమాట. బయట ఏమవుతుందో కూడా మనకు అర్థం కాదు, టైం ఎంత అవుతుందో అర్థం కాదు. వాళ్ళ ఆఫర్స్ అవన్నీ చూసి మనమైతే దాంట్లోనే ఉండిపోతాం. హాఫ్ అన్ అవర్ shopping చేయాల్సిన వాళ్ళం 1 అవర్ చేస్తాం, 1 అవర్ చేయాల్సిన వాళ్ళం 2 అవర్స్ చేస్తాం. అది ఒక మెయిన్ స్ట్రాటజీ వాళ్ళది. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటనంటే, వాళ్ళు మోస్ట్లీ ఆఫర్స్ పెడుతూ ఉంటారు. మీరు చూస్తారు కదా, మీరు అరే అరే 100కి రావాల్సింది 80 రూపీస్కే ఇస్తున్నారే, 90 రూపీస్కే ఇస్తున్నారే అని చూస్తారు తప్ప అక్కడ ఎక్స్పైరీ వాళ్ళు ఏం చేస్తారని అంటే, ఇప్పుడు సపోజ్ నెక్స్ట్ మంత్ ఎక్స్పైరీ అయిపోతుంది, ఇప్పుడు ఒక 10 డేస్లో ఎక్స్పైరీ అయిపోతుంది అనుకో, ప్రోడక్ట్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి వాటికి ఆఫర్లో పెట్టేస్తారనమాట. ఒక 10-20 రూపీస్ తగ్గించేసి అట్లా ఆఫర్స్లో పెడతారు. అది మెయిన్ స్ట్రాటజీ వాళ్ళు చేసేది డీమార్ట్లో అయితే. అది మనం అబ్బా ఇంత తక్కువకి ఇస్తున్నారు డీమార్ట్లో అది ఇది అని వెళ్తాం, కానీ దాని ఎక్స్పైరీ డేట్ ఎంత ఉంది, అది ఎప్పుడు పాడైపోతుందని అయితే చెక్ చేయం మనం, మెయిన్ అది. ఇంకొకటి ఏంటిది అని అంటే, మరి డీమార్ట్లో బిల్లింగ్ కౌంటర్ దగ్గర ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, పిల్లలకి నచ్చేవి కిండర్ జాయ్స్, కిట్ క్యాట్లు, పర్కులు అన్ని చాక్లెట్సే ఉంటాయి. ఎందుకంటే మనం బిల్లింగ్ చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, ఎట్లయినా చాలా రష్ ఉంటారు, ఒక 3-4 మెంబర్స్ ఉంటారు లైన్లో, టైం పడుతుంది మనకు బిల్లింగ్ అవ్వాలని అంటే. ఆ టైం లోప పిల్లలు వాటిని చూసి, అండ్ పిల్లలకు కూడా మళ్ళీ వాళ్ళ ఎంత స్ట్రాటజీ అంటే ఆ పిల్లలకు కూడా అందే హైట్లో పెడతారు, మళ్ళీ అంత హైట్ కూడా పెట్టారు, వాళ్ళకి అందే హైట్లో పెట్టి వాళ్ళు తీసుకునేగలిగేలాగా అలా అదొక స్ట్రాటజీ కూడా చేస్తారు వాళ్ళు d mart వాళ్ళు. నెక్స్ట్ స్ట్రాటజీ ఏంటిదంటే d mart వాళ్ళకి నేను ఎక్స్పీరియన్స్ చేసింది చెప్తున్నాను ఇదైతే. ఏం చేస్తారంటే డ్రెస్సెస్ కానీ ఏదైనా ఐటమ్స్ కానీ దాని ప్రైస్ ట్యాగ్ మీద వేరేది ఉంటుంది, ఒక ప్రైస్ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ d mart షెల్ఫ్స్ మీద DMart price only for this 100, suppose దాన్ని 150 ఉందనుకో, ఓన్లీ ఫర్ 100 అని ఇస్తారు. మనం అరే ఇది బయట 150 160 ఉంది కదా, 100కే ఇస్తున్నారు కదా, ఆఫర్ ఉంది కదా అని మనం తీసుకొని వెళ్తాం. అక్కడ బిల్లింగ్ కౌంటర్లో వేసేటప్పుడు మనం అరే ఇది ఇంత పడ్డదా, ఇది ఇంత పడ్డదా అని అక్కడైతే చెక్ చేస్తూ ఉండలేము.
అక్కడ ప్రతి ఒక్కటి మనం చూస్తూ ఉండలేము, ఎందుకంటే ఇవి సామాన్ తీసి అక్కడ బిల్లింగ్కి పెట్టి మళ్ళీ అక్కడ వాళ్ళు ఏమంటారు ఆ QR code scan చేసి అటు వేస్తుంటే మళ్ళీ అవి తీసుకొని దీంట్లో వేసుకోవడానికే మనకు టైం సరిపోతుంది. సో మనం చెక్ చేసుకోము. సో ఏమవుతుందంటే అట్లా పెడతారు అక్కడ, కాకపోతే కొన్ని అయితే ఉండవు. నాకైతే అయ్యింది లెగ్గిన్స్ దాంట్లోనే అయింది అనుకుంటా. ఒక 2 లెగ్గిన్స్ తీసుకుంటే అవి ఆఫర్ అని పైన పెట్టుంది, కాకపోతే కిందికి వస్తే ఆ ప్రైస్ వేరే ఉంది. ప్రైస్ ట్యాగ్ మీద అయితే ఏ ప్రైస్ ఉందో అదే ప్రైస్కి వచ్చింది. అది కూడా కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటుంది. ప్లస్ d mart వాళ్ళు ఇంత ఇంత పెద్ద ట్రాలీస్ ఇస్తూ ఉంటారు మనకి. ఇక్కడ మనం బయట అయితే చిన్న చిన్న షాప్స్కి వెళ్ళి ఒకటి లేదా రెండు ప్రోడక్ట్స్ ఏమైనా తీసుకోవడానికి అంత మొహమాట పడం, వెళ్ళి డైరెక్ట్గా తెచ్చేసుకుంటాం. అదే డీమార్ట్కి వెళ్ళినాం అనుకో, అంతంత పెద్ద ట్రాలీస్లలో మనం ఒక్కొక్క ప్రోడక్ట్ వేసుకొని రావడానికి కాస్త మొహమాట పడతాం. అరే ఇంత పెద్ద ట్రాలీలు ఎవరైనా చూసినా ఏమనుకుంటారో, బిల్ వేసే అతను ఏమనుకుంటాడో, అరే ఇంకొన్ని వేద్దాము, ఇవి కొన్ని వేసేద్దాం, ఎట్లాగో ఇంట్లోకి అవసరమే కదా అని చెప్పి అట్లా కూడా మనం కొంచెం అవుతాము, టెంప్ట్ అవుతాము. అట్లా కూడా ఒకటి ఉంటుంది స్ట్రాటజీ. వచ్చేసి ఏంటిదని అంటే మనం నార్మల్ చిన్న చిన్న హోల్సేల్ షాప్లలో వీటిలలో తీసుకుంటే మనకు GST కానీ ఇవన్నీ అయితే ఏమి ఇవ్వరు. ఈ డీమార్ట్లో కానీ ఇక్కడ తీసుకున్నట్టయితే మీరు చూసినట్టయితే చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క ఐటెంకి నాకైతే ఇట్లా CGST ఇవన్నీ CGST ప్రతి ఐటెం కింద అయితే CGST అని పడింది. నేను నార్మల్గా d mart అనే అనట్లేదు, ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో అయితే ఇలాగే జరుగుతుంది. దాని బదులు మనం హోల్సేల్ షాప్స్లలో తీసుకోవడం బెటర్, కానీ తీసుకోము, ఎందుకంటే మనకు అన్నీ అక్కడ దొరకవు కదా. అదే d mart అనుకో, మనం చెప్పుల దగ్గర నుంచి what not everything మనకు అందులోనే ఉంటుంది కాబట్టి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మనం అన్నీ దాంట్లోనే తీసుకుంటాము. సో అందరూ ప్రిఫర్ చేసేది డీమార్ట్కి ఎందుకనంటే దీనికోసమే అనమాట. మళ్ళీ మనం దీనికోసం ఎందుకు మళ్ళీ బయటికి వెళ్ళడము, దానికోసం చెప్పులు క్లోతింగే కానీ ప్రతి ఒక్కటి మనకు దాంట్లోనే దొరుకుతుంది కదా. ఇప్పుడు అదే చిన్న చిన్న హోల్సేల్ షాప్సే కానీ మనం ఆ షాప్స్లలోకి వెళ్తే మనకు అన్నీ దొరకవు కదా. అదే d mart అనుకో అన్నీ దొరుకుతాయి కాబట్టి మనం what not అని చెప్పి అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి వెళ్తాం అనమాట. అదే అందరు చేసే మిస్టేక్. ప్లస్ వాళ్ళు పెట్టే ఆఫర్స్కి టెంప్ట్ అయితే అందరు వెళ్తారు. అందరేంటి నేను కూడా వెళ్తాను. నేను ఇంత చెప్తున్నానా, మేము ఆల్మోస్ట్ ఇక్కడ నిజాంపేటలో ఉంటాం. మేము ఇక్కడ ఉండబట్టి 1 ఇయర్ అవుతుంది. నేను ఇంతవరకు హోల్సేల్ షాప్లో అయితే ఒక్కసారి కూడా తీసుకోలేదు. ఎవ్రీ మంత్ మేము తీసుకునేది కూడా డీమార్ట్లోనే. కాకపోతే ఇవి గమనిస్తుంటే ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము అనలైజ్ చేసుకుంటూ ఉంటున్నాం అనమాట. డీమార్ట్కి వెళ్ళొద్దని నేను అనట్లేదు, వెళ్ళండి. కాకపోతే మీరు ఫస్ట్ ఒక లిస్ట్ రాసుకొని అయితే వెళ్ళండి. మీకు ఏం కావాలి, మీరు ఏం తీసుకోవాలనుకుంటున్నారు అది ఫస్టే మీరు ఫిక్స్ అయ్యి వెళ్తే బెటరు. లేకపోతే అక్కడికి వెళ్ళాక ఒకటి తీసుకోవాలని ఇంకొకటి ఎట్లయినా ఆఫర్స్కి టెంప్ట్ అయిపోయి తీసుకుంటారు. అలా అయితే చేయకండి. అంతే ఇంకా ఈ వీడియో అయితే బాయ్ బాయ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరిన్ని ఇలాంటి రివ్యూస్ కానీ వ్లాగ్స్ కానీ కుకింగ్ వీడియోస్ కానీ అన్నీ అయితే నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. బాయ్.